నమశివాయ. అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి ఆదిదేవత. అయితే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి విష్ణుమూర్తితో కొన్ని రహస్యాలను చెప్పింది. అవి మన వేదాల్లో వివరిస్తున్నాయి. లక్ష్మీదేవి ఎక్కడైతే కొలువై ఉంటుందో వాటిని లక్ష్మీ స్థానాలు అని అంటారు. కాబట్టి హిందువులు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లక్ష్మీ స్థానాలను తెలుసుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్త్రీలను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి వివాహమైన ఆడవారు చక్కగా అలంకరించుకొని మంచి వస్త్రాలను ధరించి ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటే అలాంటి ఇళ్లలో నేను తిష్ట వేసుకుని కూర్చుంటానని లక్ష్మీదేవి విష్ణువుతో వివరించింది. ఆడవారు పాపిట్లల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ ఇంట్లో ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. ఇక తులసి మొక్కను సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా, విష్ణు స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా తులసి కోట ఉండాలి. ప్రతినిత్యం తులసిని పూజించాలని పండితులు అంటున్నారు. తులసి మొక్క ఉన్న ఇళ్లలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఆ ఇంట్లో పేదరికం తొలగిపోయి అష్టైశ్వర్యాలు వృద్ధి చెందుతాయి. ఇక మన హిందూ పురాణాల్లో గోమాతకు చాలా ప్రాముఖ్యత ఉంది. గోవును అష్టైశ్వర్యాల స్వరూపిణిగా, లక్ష్మీదేవి నివాసంగా భావిస్తారు. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. గోవు పాలలో సరస్వతీదేవి, గోవు వెన్నలో లక్ష్మీదేవి, గోమూత్రంలో గంగాదేవి కొలువై ఉంటారని నమ్మకం. కాబట్టి గోవును పూజించడం, గోవుకు ఆహారం అందించడం వల్ల సమస్త దేవతల అనుగ్రహంతో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయని వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంటి ప్రధాన ద్వారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఇంటి ద్వారాన్ని అదృష్ట ద్వారంగా, ఇంటి గడపని లక్ష్మీ రూపంగా భావిస్తారు. ఎందుకంటే మన ఇంటి ప్రధాన ద్వారం గుండానే దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. కాబట్టి ఇంటి గుమ్మం ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం, గడపలకు పసుపు రాయడం చాలా శుభప్రదం. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తామర పువ్వులు ఒకటి. తామర పూలతో లక్ష్మీదేవిని పూజించిన వారికి జీవితాంతం సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అదేవిధంగా తామరకాడ ఒత్తులతో దీపారాధన చేస్తే లక్ష్మీ అనుగ్రహంతో మీ ఇంటికి విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇక ఎంతో పవిత్రమైన మన పూజ గదిలో దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి పూజ గది ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజ గదిలో ఎండిపోయిన పువ్వులు ఉండకూడదు. మన పూజా మందిరంలో దైవారాధన జరిగే ప్రదేశంలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే ఎలాంటి ఆపదలు మీ ఇంటికి దరిచేరవు. సంపదలకు దేవతైన లక్ష్మీదేవికి తెల్లని వస్తువులంటే చాలా ప్రీతికరమైనవి. ముఖ్యంగా పాలు, పెరుగు, నెయ్యి ఈ మూడు వస్తువులు లక్ష్మీ కటాక్షానికి ప్రతీకలు. కాబట్టి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి ఆవు నెయ్యితో దీపారాధన చేసి పాలతో చేసిన నైవేద్యాలను లక్ష్మీదేవికి సమర్పిస్తే మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. మన జ్యోతిష శాస్త్రంలో బీరువాకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. కొన్ని ప్రాంతాల్లో బీరువాను లక్ష్మీదేవిగా భావించి బీరువాను పూజిస్తారు. కాబట్టి లక్ష్మీ రూపమైన బీరువాను శుభ్రంగా ఉంచుకోవాలి. బీరువాకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ముఖ్యంగా మీ బీరువా తలుపులపైన ఒక చిన్న స్వస్తిక్ గుర్తు వేయండి. మీ బీరువాలో పుష్కలంగా డబ్బు ఉండాలంటే పూజించిన పసుపు కొమ్ములను అలాగే గోమతి చక్రాలను బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా వృద్ధి చెందుతుంది. విశేషమైన ధనలాభం కలుగుతుంది. కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది. కుంకుమ అంటేనే లక్ష్మీదేవి రూపం. అయితే ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా కుంకుమ భరిణి ఉండాలి. కుంకుమ భరిణిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యం కుంకుమను ధరించడం వల్ల లక్ష్మీ కటాక్షం అలాగే సౌభాగ్యం లభిస్తుందని నమ్మకం. పాల సముద్రం నుండి లక్ష్మీదేవి ఉద్భవించింది కాబట్టి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పాలు ఒకటి. ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతి శుక్రవారం పాలతో లక్ష్మీదేవికి అభిషేకం చేస్తే ఆ ఇంట కనక వర్షం కురుస్తుంది. అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. పచ్చకర్పూరానికి చాలా దైవశక్తి ఉంటుంది. ఒక పసుపు వస్త్రంలో పచ్చకర్పూరాన్ని మూటగట్టి ఆ కర్పూరం మూటను మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు ధూపం వేయండి. ఇలా నెల రోజులు చేస్తే డబ్బు కష్టాలు అలాగే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా ఏదైనా పౌర్ణమి నాడు మీ ఇంటి గుమ్మానికి పచ్చకర్పూరం కట్టుకుంటే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. కర్పూరం పొడిని కుంకుమలో కలిపి ప్రతిరోజు బొట్టు పెట్టుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. హిందూ ధర్మంలో తమలపాకులకు చాలా విశిష్టత ఉంటుంది. తమలపాకు చివరిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఇంట్లో పూజ చేసే సమయంలో తమలపాకుల మాలను లక్ష్మీదేవికి సమర్పిస్తే మీ పూజకు విశేషమైన పుణ్యఫలితం కలుగుతుంది. అదేవిధంగా మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులకు తాంబూలం సమర్పిస్తే మీ కుటుంబం మొత్తానికి మంచి జరుగుతుంది. కొబ్బరికాయని స్త్రీ ఫలం అని అంటారు. కొబ్బరికాయలో త్రిమూర్తులతో పాటు లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు లక్ష్మీదేవికి కొబ్బరికాయని సమర్పిస్తే మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. లక్ష్మీదేవి స్వరూపమే అన్నపూర్ణాదేవి. కాబట్టి లక్ష్మీదేవి నివసించే ముఖ్యమైన ప్రదేశాల్లో వంటగది ఒకటి. వంటగదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా రాత్రి సమయంలో వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా వంటగది శుభ్రంగా ఉంచుకుంటే మీ ఇంట్లో ఆహారానికి కొరత ఏర్పడకుండా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలను లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. ఎండు ఖర్జూరం పండ్లంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి లక్ష్మీదేవికి పూజించే సమయంలో ఎండు ఖర్జూరాలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి ఆర్థిక శ్రేయస్సు వృద్ధి చెందుతుంది. మీ ఇంట్లో అయితే ఆడవారిని గౌరవిస్తారో, ఆడవాళ్ళని సంతోషంగా ఉంచుతారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీ రూపమైన ఆడపిల్లలను గౌరవిస్తేనే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఎల్లప్పుడూ ఉంటాయి. ఆడపిల్లలు చిందులు వేయడం, కాళ్ళు ఊపుతూ ఉండడం అసలు చేయకూడదు. ఆడపిల్లలు కాళ్ళు ఊపితే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఓం నమః శివాయ.